అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా భారతదేశంలో అంబేద్కర్ వర్ధంతి ఉత్సవాలు జరుపుతున్నారు అన్ని రాజకీయ పార్టీలు. అయితే ఈ దేశం డెబ్బై ఐదేళ్ళు అయింది వచ్చి స్వాతంత్రం వచ్చి. ఈరోజు అన్ని మనువాద రాజకీయ పార్టీలు, కమ్యూనిస్టు పార్టీలతో సహా ప్రపంచ కార్మికులారా ఏకం కండి వాళ్ళ వాళ్ళ కార్యాలయాల్లో జరుపుకుంటూనే, ప్రపంచ కార్మికులారా ఏకం కండి అనుకుంటేనే ఈరోజు ఆంధ్రప్రదేశ్ మాలమాదిగలారా చీలిపోండని దుర్మార్గమైన అగ్రవర్ణ మనువాద ఆలోచనతో ఈరోజు ముందుకొస్తున్నారు. దాన్ని మేము మాల మహానాడుగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఈ దేశంలో బహుజనులు నూటికి ఎనభై ఐదు శాతంగా ఉన్నారు. వారు కాన్షీరాం ఉద్యమం ఉవ్వెత్తున వస్తుంటే, అలాగే కారంచెడు, నీరుకొండ, చుండూరు, లక్ష్మీపేట దళితులపై సమూహ దాడులు జరిగితే అగ్రకులాల తరపున దానిని ముందుండి మాలలే పోరాడినారు ఈ రాష్ట్రాల్లో. కావున మాలలు మాదిగలు ఏకమైతే మా చేర్లు మా మా అధికారాలు ఉండవనే ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో కమ్మలు కాపలు దుర్మార్గమైన ఆలోచనతో మాల మాదిగల మధ్య చిచ్చు పెట్టి కొంతమంది రాజకీయ బ్రోకర్లను దగ్గరకు తీసుకుని వాళ్ళని ఈ రాష్ట్రంలో దళితులు కలిసి ఉండకూడదు, కలిస్తే నిలుస్తారు, నిలిస్తే గెలుస్తారు, వాళ్ళు గెలిస్తే మన ఉద్యమ మన చీరలు పోతాయి, రాజ్యాధికారం పోతాదనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ వర్గీకరణ చీలిక అనేది ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలో తెచ్చిపెట్టినారు. ఇది భారతదేశంలో దళితులందరికీ కూడా ముప్పై కోట్ల జనాభా కూడా రేపు రాబోయే కాలంలో ఈ మనువాద బీజేపీ మూడోసారి వచ్చింది, నాలుగోసారి వస్తే అసలు రిజర్వేషన్లే ఉండవు, ఇప్పటికే ఉద్యోగాలు లేవు. దళితుల్లారా, బీసీలారా, మైనార్టీలారా, మీకేమాత్రం మనసుంటే ఆలోచించండి, ఆలోచించండి. ఐక్య ఉద్యమాల్లేకొచ్చి మీరు ఉద్యమాలు చేయండి. ఈ మనువాద బీజేపీ మనము కులాలుగానే చీల్చి మళ్ళా కుల వృత్తులు తెచ్చి అదాని, అంబానీ, అమిత్ షా వీళ్ళు మాత్రమే మనల్ని పాలించే పరిస్థితి వస్తుంది. అదే ఈరోజు మణిపూర్లో క్రిస్టియన్ మైనార్టీలను కిరాతకంగా చంపుతుంటే ఎవడు మాట్లాడడం లేదు. దేవాలయాల పైన దాడి జరిగితే బీజేపీ వాళ్ళు ఖండిస్తారు, దళితుల పైన దాడి జరిగితే ఈ రాష్ట్రంలో ఎక్కడా ఖండించిన పాపాలు లేవు. కావున మనమంతా కలవాలి, నిలవాలి. కలకపోతే మనం ఎవడు వాడు అడుక్కు తినాల్సిందే అని చెప్పేసి ఈ రకంగా మాలల జాయింట్ యాక్షన్ కమిటీ అధ్యక్ష కమిటీ సందర్భంగా మేము.